ఇప్పుడు హీరో గారు వచ్చారు. ఇక్కడ ఉప్పల్ బాలుకి హీరోకి ఏదో నడుస్తుంది. ఏం నడుస్తుందో తెలుసుకుందాం.
చూడండి
ఏం నడుస్తుందండి మీ ఇద్దరి మధ్యలో? అప్పుడు పట్టుకున్నారు.
చల్లగుంది వాడంతా, ఒకసారి అర్థం చేసుకోండి. మెల్లగా
అయ్యో
రా, నువ్వు అర్థం చేసుకుందువు. ఇట్లావే, ఇంత మంచి హీరో దొరకడు మళ్ళీ మళ్ళీ.
ఏ ఆగవే,
చాయిస్ హగ్ చేసుకో, పర్వాలేదు.
మీరిద్దరు చేస్తున్నారు కదా.
మన భాషలో ఫస్ట్ ఏంటి మన రూల్స్, మన టీంలో ఏమనుకున్నాం, ఎవరు కనిపించిన ఫస్ట్ మా రూల్స్ ఏంటంటే చూడండి, ఇలా వెళ్తాము, 1 2 3 4, 4 చాలు, నువ్వు 4 పట్టుకో.
నువ్వు ఇచ్చినా నేను ఇచ్చినా ఒకటే.
ఏ అట్లా ఉండదు, ఎవరు రూల్స్ వాళ్ళే. కంటిన్యూ
ఆల్రెడీ మేము సాంగ్ చేసాము.
చాలు. మన సంపత్ మనం పట్టుకో 4 సార్లు టచ్ కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మా హీరో కూడా వచ్చిండు. ఇదే Movie తెలుసు కదా మీ అందరికీ. మార్కెట్ మొత్తం తిరిగాము, అక్కడ వెనక చూపెట్టు ఫ్యాన్స్. ఉరకకండి రా, ఎందుకు ఉరుకుతున్నారు? మీరు ఏం చేయలేము, మీరు మనం ఏం చేయరు. ఇప్పుడే ప్రమోషన్ చేస్తున్నాము.
Hi, how are you?
Hi అమ్మా, how are you?
I am good.
I'm గుడ్డు, కోడిగుడ్డు, గాడిద గుడ్డు, సుఫీ సుఫీ సుఫీ,
కోడిగుడ్డు, గాడిద గుడ్డు, సువ్వి సువ్వి సువ్వి, నీ చూపులతో నన్ను గిల్లి,
నీ సూపులతోటి గిల్లు.
నా గుండెని మొత్తం.
<laughs>
అయ్యో గుండె అంటే బామ్మగారు నవ్వుతున్నారు. బామ్మ గుండెలో ఇంకా ఎవరో ఉన్నారు పదిలంగా తాజ్మహల్ కట్టుకొని. ఏం పేరు?
Anasuya.
How are you?
Fine.
Fine. ఎంత ఫైన్ ఈ షాప్కి?
ఈ
పూలమ్మే పిల్ల, పూలమ్మే పిల్ల. సాంగ్ పాడాలి ఒకటి చెప్తాను, ఓకేనా?
చెప్పండి.
సువ్వి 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 నీ చూపులతో నన్ను గిల్లి గుండెని మొత్తం హత్తుకుపోయావి. పాడాలి.
సువ్వి సువ్వి సువ్వి
నీ చూపులతో.
నీ చూపులతో నన్ను గిల్లి, నీ చూపులతో హత్తుకుపోయావే. అంతేనా?
Cinema అనమాట, పద్మవ్యూహంలో చక్రధారి Cinema.
ఆహా.
సినిమాలు చూస్తుంటారా మీరు?
చూస్తాం.
ఇది ఫ్యామిలీ Cinema అనమాట, బాగుంటుంది Movie.
ఆ Movie చూడు వెళ్ళి, ఈ నెల రిలీజ్ అవుతుంది, నేను ఉంటాను, నా కోసం వెళ్ళి చూడు.
నా కోసం చూడరా అంటే అదిగో హీరో కోసం చూడరా?
ఇద్దరి కోసం. చూస్తాం.
హీరోకి హాయ్ చెప్పండి.
హాయ్. ఏం పేరు?
ఫ్లయింగ్ కిస్ ఇవ్వండి ఒకటి.
ఏం పేరు?
హీరో పేరా? ప్రవీణ్. ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇవ్వండి. I love you.
I love you, I love you.
Okay, cinema తప్పకుండా చూడండి, బాగుంటుంది. ఫ్యామిలీ Cinema, ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు వచ్చే Movies లాగా ఉండదు, వల్గారిటీ, డబల్ మీనింగ్స్ అట్లాంటివి ఏముండవు, బాగుంటుంది.
మీ ఇంట్లో గిన్నెలు బట్టలు చూస్తాం.
ఓకేనా?
నువ్వు చూపెట్టు.
చూపిస్తాడు, సినిమాలో ఉన్నాడు. ఇగో ఈ Cinema చూడాలి.
పొంగింది ఫ్రెండ్స్, పొంగింది.
ఇగో మీకు పద్మవ్యూహంలో చక్రధారి అంటే తెలుసా?
ఏమో తెలుసుకోవాలి, మీరు చెప్పాలి, మాకు తెలియదు. మీరు చెప్పాలి, మాకు తెలియదు.
తెలిసే ఉంటుంది అనుకున్నా, పెద్దవారు కదా.
ఈ చక్రాల గురించి తెలుసు, మరి ఆ చక్రాల గురించి నాకు అంత ఐడియా లేదు.
ఇవి చక్రాల గురించి తెలుసా? చెరుకు చక్రాలు చూసారా ఫ్రెండ్స్, ఫన్నీ ఆన్సర్ వచ్చింది.
తెలుసు తెలుసు.
ఇగో చెరుగడల్లో జ్యూస్ తీస్తున్నారు కదా, ఈ చక్రాల గురించి తెలుసంట, చక్రధారి గురించి తెలియదంట.
ఈ చక్రాలు అన్నీ తెలుసు.
చక్రధారి అంటే కృష్ణుడు అనమాట. ఇప్పుడు మీ లైఫ్కి మీరే కృష్ణుడు. ఈ చక్రాలు తిప్పుతూ ఫ్యామిలీని పోషిస్తున్నారు కదా మీరు.
అయితే కృష్ణుడు, కృష్ణ ఇప్పుడు అర్థమైంది, కృష్ణ చక్రం.
చక్రం తిరగనిదే మీకు
కరెక్ట్ కరెక్ట్.
చక్రధారి కృష్ణుడు. కృష్ణుడు
కృష్ణుడు చక్రధారి, తెలుసు తెలుసు తెలుసు.
ఎక్కడికి వచ్చాం తెలుసా?
టీకేఆర్ కాలేజ్ జిల్లలు కూడా
చాలా రాజులు ఉన్నారు ఇక్కడ నిజంగా. ఓ my God, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
లోపలికి వెళ్ళి అడుగుదాము రండి.
ఫస్ట్ క్వశ్చన్ అడుగుతా, మీకు తెలుగు వచ్చా?
వచ్చు.
ఏ ఓకే స్టోర్, ఏ Movie పేరు చెప్పండి.
వంగుతే దింగుతా.
దీని మీనింగ్ తెలుసా? బా ఇంకా మేము వెళ్తాం ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, నీకే కాలేజ్ వచ్చాం ఫ్రెండ్స్.
సరే ఇక్కడ చెప్తా ఒకసారి, నా బిజీ ఉంటుంది కానీ.
నీకే ఫోన్ చేసినా కాల్ లేపట్లే నువ్వు. ఎప్పుడు బిజీ అన్నా నువ్వు? ఎప్పుడు బిజీ నువ్వు?
తెలుగు వచ్చా నీకు?
అన్నొచ్చు నాకు.
ఇదేం చదువు?
పద్మవ్యూహంలో చక్రధారి.
దీని మీనింగ్ తెలుసా?
తెలియదు, మీరు చెప్తే తెలుసుకుంటా.
దీనిలో ఒక పద్మ ఉంటుంది.
మీరుండరా?
ఆ మూవీలో నేను ఉంటాను, కానీ
మీరుంటే చూస్తాం Movies, వేరే వాళ్ళు ఉంటే చూడం.
ఈ మూవీలో నేను ఎట్లయినా ఉన్నా అందరు చూడండి, నాది మంచి రోలే. ఏంటంటే దీని మీనింగ్ తెలుసా నీకు?
తెలీదు, చెప్తారా?
అంటే మహాభారతం అలాంటివి చూసావా?
చూడలేదు.
మహాభారతం తెలుసా?
విన్నా విన్నా విన్నా.
విన్నావని చదువుకున్నా.
బాలుగారు ఏందండి, మీ బావకి చెప్తా, జగ్గుబాయికి చెప్తా నేను.
మీరైతే ఈ Movie కంపల్సరీ చూడండి, 19 రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఫ్రెండ్స్ చూడండి, నేను పట్టుకున్నాను.
స్మార్ట్గా ఉన్నాడు బాలుకి, నచ్చాడు. నచ్చావు కదా.
ఏ కండలు రాజు చెప్పింది అడుగు. అరే కాదు, ఎగ్జాంపుల్ చెప్తా. నీకు తెలుగు వచ్చు కదా?
రాదు.
రాదని తెలుగులో ఎలా చెప్పావు?
I don't know Telugu, your English.
రాదని ఒక పదమే వచ్చు.
ఏమీ రాదా?
ఏది రాదు.
ఏమీ రాదా?
రాన్ రా. ఎక్స్పెక్ట్ చేశారా? నిజంగా గ్రేటే. మెయిన్ అంటే ఏముంటుంది,
పద్మవ్యూహం అంటే తెలుసా?
తెలుసు, ఒక Cinema ఉంటుంది చూడు, అదే
అర్థం ఏంటి?
అర్జున్ రెడ్డి చూసినా కదా
ఆ,
మా హీరో ఆ మూవీలో.
హీరోయిన్ నువ్వే.
నేను దాంట్లో హీరోని కాదు, ఓన్లీ ఐటమ్ సాంగ్
ఐటమ్ సాంగ్ చేసింది.
చేసిన ఆల్రెడీ.
కాదు కాదు, ఇప్పటికి ఇంకా నా వయసు నిండా
ఆల్రెడీ నేను 16 అయిపోయింది, అంత పండిపోయింది నాది.
19 తారీఖు మాత్రం అందరు మూవీకి వెళ్ళండి ప్లీజ్.
టికెట్ ఇప్పించచ్చుగా.
ఒకరోజు కాలేజ్కి వెళ్ళండి, టికెట్లు అయితే ఫ్రీ ఇవ్వండి.
నా కోసం ఏదో కవిత్వం చెప్తాడంట కుర్రాడు, విందాం ఆగండి.
కవిత్వం కాదు, కొటేషన్.
కొటేషన్ అంట.
ఆగండి ఆగండి ఆగండి. I'm the rain drop and I'm falling for you.
ఇంతకీ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవుతున్నావా?
ఎందుకు కావాలి?
ఇప్పుడే కదా I'm following for you అన్నా. సరే ఫాలో అవ్వద్దులే కానీ Movie అయితే చూడు, ఓకేనా? హాయ్, నీ పేరేంటి?
హాయ్.
ఇటు పెట్టు కెమెరా ఫేస్.
Harry Harry
హ్యారీయా హరియా?
Harry Harry.
Harry Potter అంట.
చెప్పు.
సో నీకు పేరు చదువు, వెనకాల ఏముంది? చెట్టు వెనకాల. తెలుగు రాదా? అందుకే హ్యారీ అని పెట్టుకున్నావా? హరి అని పెట్టుకోకుండా హరి హరి అని పెట్టుకోకుండా. సో పద్మవ్యూహంలో చక్రధారి అంటే తెలుసా నీకు? తెలీదా? సరే నీకు టికెట్ క్యాన్సిల్ అయితే. మీకు తెలుసా?
తెలుసు తెలుసు.
ఏంటిది?
రామాయణంలా ఒక భాగం.
ఒక భాగం. ఏ భాగం?
ఏ భాగము ఎప్పుడో 10th class చదువుకున్నా, పేరు గుర్తొచ్చి మాట్లాడుతున్నా.
చక్రధారి అంటే తెలుసా? పోనీ ఎవరో అంటే ఒక గాడ్ నేమ్
చక్రధారి. ఓకే,
అంటే నేను క్లూ ఇస్తాను.
ఐడియా లేదా?
రాముడు, కృష్ణుడు, వినాయకుడు, ఆంజనేయ స్వామి. ఎవరు ఈ నలుగురిలో చెప్పగలవా?
రాముడు.
కృష్ణుడు, వినాయకుడు, ఆంజనేయుడు చెప్పగలవా?
ఏమో ఐడియా, రాముడు అనుకుంటా.
రాముడు అంట. పద్మ చక్రధారి అంటే రాముడు అంట. రాముడా చక్రధారి అంటే? కృష్ణుడా? మరి తెలియదన్నావు కృష్ణుడా?
ఇంకా అది ఉందిగా.
ఏముంది వెనకాల? హాయ్, నీ పేరు?
హలో, Kaveri Yadav,
Kaveri యాదవా? ఓకే, ఏం చదువుతున్నావు?
diploma first year, PKR college.
ఏ కాలేజ్? ఇప్పుడు ఇక్కడే ఉన్నాం కదా. సో నా షర్ట్ వెనకాల నేమ్ ఏముందో చదువు ఒకసారి చదవండి.
Padma వ్యూహంలో చక్రధరి అంటే
Padma చక్రధారి అంటే ఏంటి తెలుసా?
పద్మవ్యూహం అంటే అభిమన్యుడు చేసేది.
పద్మవ్యూహంలో ఏం చేస్తాడు?
అభిమన్యుడు లోపలికి వెళ్తారు, చక్రవ్యూహం లోపలికి, బయటికి రాలేకపోతాడు.
దారి తెలియదేమో కదా. సో అదే స్టోరీని ఇప్పుడు ఫ్యామిలీ అంతా చూసేలాగా, కలిసి చూసేలాగా ఒక Movie అనేది తీసారనమాట. ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు 19th అట్లా రిలీజ్ ఉంటుంది, డేట్ ఫిక్స్ కల వెళ్ళి చూడండి.
తీసారా?
సో హలో గాయ్స్, ఇప్పుడైతే మనం వచ్చి Uppal metro station ring road దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కొంతమంది పీపుల్ ఉన్నారు. వీళ్ళని Movie టైటిల్ గురించి అయితే అడుగుదాము, తెలుసో లేదో ఒకసారి. కమాన్. ఇప్పుడు ఇక్కడ ఒక హ్యాండ్సమ్ గాయ్ ఉన్నాడు. సో ఫోన్ పెట్టేస్తాడు ఇప్పుడు నా కోసం. ఫోన్ పెట్టేసి మరీ మనకు Movie కోసం చెప్తాడనమాట. హలో, మీ పేరు?
Movie హాయ్ అండి. శ్రీహరి.
శ్రీహరి. ఓకే, నైస్ నేమ్ అనమాట, పద్ధతిగా ఉంది పేరు. మీకు పద్మవ్యూహంలో చక్రధారి అంటే ఏంటో తెలుసా? Movie title.
Actual నేను హాస్టలర్, నేను Movie ఇంతవరకు చూడలేదు. ఎవరో హీరో కూడా తెలియదు,
హాస్టల్లో ఉంటారా? హాస్టల్లో ఉంటే Movie టైటిల్ తెలీదా?
అంత ఐడియా లేదు.
పద్మవ్యూహం
అంటే Movie రిలీజ్ గురించి విన్నా, ఒక హీరో, న్యూ హీరో అంట కదా.
New hero guess. ఒకవేళ ఆ Movie హీరో మీ దగ్గరికి వస్తే ఎలా ఫీల్ అవుతారు? ఒకవేళ హీరోని తీసుకొస్తే
అది షాక్ అయితే ఉన్నాడా ఇక్కడనే?
షాక్ అవుతారా?
అరే అది హీరో కదా.
అక్కడున్నారు. విన్నారంట, Movie హీరోని చూసారంట, కొత్త హీరోని విన్నారంట. సో Movie హీరోని తీసుకొస్తే పక్కన నిలబెడితే ఏం చేస్తారంటే?
ఏం పేరు నీ పేరు?
శ్రీహరి.
శ్రీ?
శ్రీహరి.
చూసావా సువ్వి సువ్వి సాంగ్ చూసావా?
Movie చూడలే.
అదే Movie రిలీజ్ ఉంది నెక్స్ట్. సాంగ్ చూసావా? సాంగ్ రిలీజ్ అయింది మొన్న.
చూడలే, జస్ట్ ఇప్పుడే హాస్టల్ ఎగ్జామ్ కోసం అని బయటికి వచ్చిన, సెంటర్ చూసుకున్నాను. కానీ అదే టైం మీరు కొంచెం
ఓకే. ఓకే. ఓకే.
కొంచెం
<chuckles> సాంగ్ రిలీజ్ అయింది.
కలుస్తాను అంటే వినలే, హాస్టల్లో ఉంటా కదా.
చూడు. పద్మవ్యూహంలో చక్రధారి Movie.
రిలీజ్ ఎప్పుడన్నా పక్కా చూస్తాను, ఎందుకంటే 8కి ఎగ్జామ్ అయిపోతుంది. మీ రిలీజ్ చూస్తా.
ఓహ్! ఈ
హాయ్, మీ పేరు?
Yes, hello. Sudhanshu. Sudhanshu.
Sudhansh. Nice name, బాగుంది, కొత్తగా ఉంది పేరు.
Yeah!
So మీకు ఇది చదవండి, షర్ట్ మీద ఏముందో చదవండి, తెలుగులో రాసి.
పద్మ వ్యూహంలో చక్కదనాన్ని. పద్మవ్యూహంలో చక్కదనాన్ని.
చక్రధనాన్న ఇక్కడ చదవండి, వెనకాల పెద్దగా రాసింది కదా.
చక్క చక్ర చక్రధారి.
చక్రధారి తెలుసా పద్మవ్యూహం అంటే?
Yeah! I heard but ఎగ్జాక్ట్‌గా నాకు తెలవట్లేదు. I heard somewhere but ఎగ్జాక్ట్‌గా తెలవట్లేదు.
చక్రధారి అంటే ఏ గాడో తెలుసా?
విష్ణుడా? విష్ణుడు రైట్?
విష్ణుడా?
అంటే కృష్ణ. కృష్ణ.
కృష్ణుడు, విష్ణుడు కాదు.
యెస్. కృష్ణుడు.
కృష్ణుడు. కానీ మన సినిమాలో చక్రధారి మాత్రం కృష్ణుడు కాదు, ఆయన అన్నమాట hero.
Oh God! Hi. Hello bro.
Hi bro. ఏం పేరు?
Sudhanshu.
Sudhanshu.
Yes.
Nice name.
నేను అదే చెప్పా.
Yeah! What's your name?
Praveen. Praveen Raj Kumar.
Praveen. Krishna అంటున్నారు నీకు.
<chuckles>
Movie చూడు ఫ్రెండ్స్తో వెళ్ళి, ఎగ్జామ్స్ అయిపోయాయి.
యాహ్! ఓహ్!
ఏం చదువుతున్నావు?
నేను second year, BTech second year.
Okay. విన్నావా పద్మవ్యూహం అని, చక్రధారి అని?
Yeah! No. No. No.
Okay.
చూస్తా. Yeah!
మంచి Movie.
Okay.
పద్మవ్యూహంలో చక్రధారి.
Sure.
ఓకేనా?
Sure. Sure.
చూడాలి తప్పకుండా మీ ఫ్రెండ్స్‌ని తీసుకెళ్ళి చూడు.
Sure. Pakka. Sure. Sure. Thank you.
Thank you Sudhansh, thank you.
Yes. What's your name?
Hello, hi, ఏం పేరు?
Hi, Ravikumar.
రవికుమారా? ఏం చదువుతున్నారు?
జాబ్ చేస్తున్నాను బంజారా హిల్స్లో.
ఎక్కడ? బంజారా హిల్స్లోనా? అందరు రండి ఇక్కడికి, కమాన్ కమాన్. మీ పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. మా మూవీలో హీరో పేరు కూడా ప్రవీణే అనమాట.
సాయి భవన్. సాయి పవన్.
అటు
నరేందర్.
నరేంద్ర మోడీ గారు ఇటు రండి ముందుకి.
మోడీ అమ్మ నెక్స్ట్ సీఎం. సీఎం కాదు
మోడీ గారు రండి, నరేంద్ర మోడీ గారు.
ఓకే, నా షర్ట్ మీద ఒక నేమ్ ఉంది, అది చదవండి ఒకసారి. తెలుగు వచ్చా మీకు?
Okay okay. పద్మవ్యూహంలో చక్రధారి
పద్మవ్యూహంలో చక్రధారి అంటే తెలుసా మీనింగ్?
తెలియదు అంత.
తెలిస్తే తెలుసుకుంటాం.
ఎంత తెలుసు పోనీ?
పద్మవ్యూహం అంటే తెలిసే కానీ చక్రధారి అంటే తెలియదు.
అంటే చక్రధారి అంటే ఏంటి అసలు తెలీదా?
I know, I don't know, I don't know, I don't know.
You నోనా? You don't నోనా? You don't నోనా? మీకు తెలుసా
ఐడియా లేదు.
పద్మవ్యూహం అంటే ఏంటి పోనీ?
పద్మవ్యూహం అంటే ఒక
యుద్ధమా?
సమ్ టైం లైక్ that.
ఏ యుద్ధం
అదే
నాకు తెలిసి లేడీస్ పరంగా యుద్ధమే ఉంటుంది.
అంత అంత వద్దులే,
అంటే తినేమన్నా యుద్ధాలు చేస్తాడా? యుద్ధం అంటే బాహుబలిలో అలాంటి యుద్ధాలా?
డైలీ ఫోన్లో చేస్తూ ఉంటాడు,
అంత కాకపోయినా కొంచెం తక్కువ.
ఫోన్ చూస్తూ చేస్తాడా యుద్ధాలు?
ఫోన్లోనే చేస్తాడు.
మోయే మోయే. సో చక్రధారి అంటే ఈ మూవీలో హీరో అన్నమాట, అక్కడ ఉన్నారు. సో రండి ప్రవీణ్ గారు రండి.
ప్రవీణ్ ప్రవీణ్ కూడా పెడుతున్నా.
చక్రధారి అంటే కృష్ణుడు అనమాట.
కృష్ణుడు. ఓకే, పద్మవ్యూహం అంటే అదే మామూలుగా
కృష్ణుడు.
చెప్పు. అదే
రాని బయటికి రాని
సిగ్గుపడుతున్నాడు పద్మ అనే పేరు విని.
అవునా? ఉన్నారా ఎవరన్నా పద్మ?
పద్మ ఉన్నారు, మా సిస్టర్స్ ఉన్నారు.
మిస్టర్ రవి చెప్పు.
సిస్టర్సా? Okay okay.
Sisters కాదు.
చెప్పాలి వాళ్ళతో మాట్లాడు.
ఇంకేంటి విశేషాలు?
ఏమన్నా ఇంకేమనంటే ఏమంటే ఏం లేదు, ఏదో జాలీగా అట్లా వచ్చినాం వాళ్ళు చూద్దాం.
ఇంకా చెప్పు, ఇంకేంటి?
అమ్మాయిలు
మోడీ అమ్మాయిలు చూద్దాని వచ్చావా? సో ఇలా ఖాళీగా ఉండే అమ్మాయిలు చూసే బదులు 19th movie release ఉంది, వెళ్ళి చూడండి ఫ్యామిలీతో వెళ్ళి. గర్ల్ ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ లేరు లేరు కాబట్టి అట్లా చూద్దాం
ఉన్నా. ఏ అబద్ధాలు చెప్పద్దు, ఆడపిల్లలు కొడతారు రే. నువ్వు ఆ మాట చెప్పే గౌక్కునే.
ఉందా?
ఇద్దరు.
ఇద్దరున్నారంట. ఇద్దరు విడివిడిగా చూస్తే ఇద్దరు ఎవరో అడగండి జుట్టు పట్టి.
ఒకరితో ఒక రోజు, ఇంకో రోజు ఇంకొకరితో వెళ్దాం.
అంతేనా?
అంతే. ఇంకా కుదిరితే ఇద్దరిని ఒకే రోజు తీసుకోవద్దు.
మిస్టర్ నరేంద్ర
మిస్టర్ నరేంద్ర మోడీ గారు,
చెప్పండి మీ
ఏం లేదండి, నో కామెంట్.
మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారండి?
ఆడి వల్లనండి.
ఒక్క నిమిషం. పద్మవ్యూహంలో చక్రధారి అంటే తెలుసా?
తెలియదండి, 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 తెలియదండి.
పద్మవ్యూహం, వ్యూహం, చక్రధారి.
అది ఇప్పుడే చెప్పింది.
అసలు ఇతనికి ఏమీ తెలియదంట. ఆను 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 నోట్లో వేలి పెట్టు.
అమాయకుడు, ఏం తెలియదు. ఆడు అమ్మో కొరకటం కాదు, హాస్పిటల్కి వెళ్ళాలి మళ్ళీ మేము.
తినేస్తాడు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే ఫన్నీ ఆన్సర్స్ వచ్చాయి మనకి. సో ఈ బంగారానికి మాత్రమే కొంచెం కొంచెం తెలిసింది. ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారంట. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ అయితే ఈ వీడియో చూడండి, ఓకేనా ప్లీజ్. సో హాయ్ గైస్, ఇప్పుడైతే మనము పద్మవ్యూహంలో చక్రధారి అనే టైటిల్కి మీనింగ్, లేకపోతే ఎంతమందికి తెలుసు పద్మవ్యూహంలో చక్రధారి అన్న దానికోసం డెఫినిషన్ కోసం అని చెప్పి ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరికి వచ్చాం, మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నామన్నమాట. సో వెళ్ళి వాళ్ళని కనుక్కుందాం. స్టూడెంట్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ పబ్లిక్.
కాలేజ్ స్టూడెంట్స్ని కనుక్కుందాము.
సో వాళ్ళని కనుక్కుందాం రండి. మాటలు రావా? రావా?
హాయ్, నేనేమి నీకు తిట్టలేదు, హాయ్ చెప్పాను.
హాయ్. హాయ్.
నీ పేరు?
అంటే అన్నోన్ పర్సన్స్ కదా.
అయితే ఏమవుతుంది, మైక్ ఉంది కదా.
దివ్య.
ఇప్పుడు నేను నీకు అన్నోన్ పర్సన్, నువ్వు కూడా నాకు అన్నోన్ పర్సన్వే కదా. నేను నీకు హాయ్ చెప్పినప్పుడు హాయ్ చెప్పాలి కదా. దివ్యానా? ఓకే. కొత్తది Movie ఉందన్నమాట, పద్మవ్యూహంలో చక్రధారి Movie టైటిల్ వచ్చేసి ఇదన్నమాట. సో నీకు పద్మవ్యూహం చక్రధారి అంటే తెలుసా? మీనింగ్ తెలీదా నీకు?
తెలీదు. తెలీదు అస్సలు.
అస్సలు పద్మవ్యూహం చక్రధారి అంటే ఎవరో కూడా తెలీదా?
పేరు విన్నా కానీ అంత ఐడియా వస్తలే ఇప్పుడు.
హాయ్.
నీ పేరు?
సౌమిత్. సౌమిత్.
సౌమిత. ఓకే, ఒక కొత్త Movie ఉందన్నమాట పద్మవ్యూహంలో చక్రధారి.
ఓకే.
పద్మవ్యూహం అంటే నీకు అర్థం తెలుసా?
అర్జునుడు కొడుకు అభిమన్యు మహాభారతంలో చనిపోయినది.
వావ్, చాలా మందిని అడిగామండి, ఇంత మాత్రం కూడా చెప్పలేకపోయారు. చక్రధారి అంటే ఎవరు?
చక్రధారి ఐడియా లేదు.
ఐడియా లేదా?
లేదు.
చక్రధారి అంటే కృష్ణుడు అనమాట అప్పట్లో. ఇప్పుడు వచ్చేసి ఈ మూవీలో చక్రధారి వచ్చేసి హీరో తను. రండి ప్రవీణ్ గారు,
హాయ్, నీ పేరు?
సౌమిత్ బ్రో.
సౌమిత్. ప్రవీణ్.
తిను కరెక్ట్గా చెప్పాడు ఆల్మోస్ట్.
ఓ ఏంటి పద్మవ్యూహం అంటే చెప్పారా? Wow super. ఏం టికెట్ ఇద్దాం ఫ్రీగా, Ticket ఫ్రీగా ఇద్దాం, నెంబర్ తీసుకో ఓకేనా?
కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి Movie ticket free. ఇందాక ఉన్నారు కదా ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళతో ఫ్రీగా వెళ్ళొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా పబ్లిక్ ఉన్నారు. వాళ్ళనైతే చాలా మందిని అడిగాను పద్మవ్యూహం అంటే ఏంటి, చక్రధారి అంటే ఏంటి, ఎవ్వరూ చెప్పలేకపోయారు. అంటే ఎవరికి అసలు అవగాహన అనేది లేదు. ఎవరో ఒక 100కి ఒక్కరు ఇద్దరు, అది కూడా కొంచెం కొంచెం పద్మవ్యూహం అంటే ఏంటి, చక్రధారి అంటే ఎవరు అని చెప్పారు. సో ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. హలో అండి, మీ పేరు?
హలో మేడం. రేణుక.
రేణుకనా? ఓకే, మీకు పద్మవ్యూహం అంటే తెలుసా?
తెలుసు మేడం.
తెలుసా? ఏంటి?
ఇది అదే ఇప్పుడు యాత్ర ఇది జరుగుతుంది కదా.
పాదయాత్ర. షర్మిలక్క పాదయాత్ర, పాదాల మీద నడిచే యాత్ర అదేనా? చక్రధారి అంటే తెలుసా?
తెలియదు మేడం. ఇక
చక్రధారి అంటే శ్రీకృష్ణుడు అనమాట. అంటే Movie అనమాట ఇది. అప్పట్లో చక్రధారి అంటేనేమో శ్రీకృష్ణుడు, ఇప్పుడు చక్రధారి అంటే మూవీలో హీరో ప్రవీణ్ గారు అనమాట. Movie హీరో తను. తిను పద్మవ్యూహం అంటే పాదయాత్ర అని చెప్పారు, షర్మిలక్క పాదయాత్ర. ఇది ఎలక్షన్ ప్రమోషన్ కాదండి, Movie Promotion.
అవునా మేడం, మాకు తెలియదు కదా.
పర్లేదు, బాగా చెప్పారు answer.
Alphonse Reddy. Alphonse Reddy.
Alphonse రెడ్డియా?
Yes.
Okay, ఎక్కడుంటారు మీరు?
ఇక్కడనే ఉంటా, Uppal ring road.
ఇక్కడే Uppal ring road దగ్గర ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారా?
ట్రైన్ నుంచి రోడ్ క్రాస్ అవుతున్నాం అంతే.
అవునా? సో ఒక పద్మవ్యూహంలో చక్రధారి అంటే తెలుసా మీకు?
తెలియదు.
పద్మవ్యూహం అంటే ఏంటి?
తెలుసు. ఇక మనిషిని మించి ఐడియాస్ తీసుకునే, మనిషిని మించిన ఐడియాస్ తీసుకోవటం.
మనిషిని అంటే ఎత్తుకు పై ఎత్తు వేయడమా?
వ్యూహం అంటే అంతే.
మీరెవరి మీద నేసారా ఎత్తుకు పై ఎత్తు వ్యూహం అప్పట్లో?
ఏం వేయలే, ఎప్పట్లో వేయలే, వేయలే.
అసలు ఎప్పుడే లేదా?
ఓకే. చక్రధారి?
చక్రధారి కూడా పాత్ర కూడా పోషించలే.
ఆహా, చక్రధారి అంటే తెలుసా మీకు?
ఇక దాని పాత్ర పోషించేది చక్రధారి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము దిల్సుఖ్ నగర్లో ఉన్న కూప్సరత్ ఎలక్ట్రాలసిస్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మేడం అయితే కూర్చున్నారు. తనతో మాట్లాడి అసలు ఈ టైటిల్కి అర్థం ఏంటో ప్రయత్నం చేద్దాం, కనుక్కుందాం రండి. హలో.
హాయ్.
హాయ్, ఎలా ఉన్నారు?
గుడ్ అమ్మా.
ఓకే, నా షర్ట్ మీద మీకు ఏం కనిపిస్తుంది?
పద్మవ్యూహంలో చక్రధారి.
ఓకే, అంటే మీకు మీనింగ్ తెలుసా?
పద్మవ్యూహం అంటే ఆబ్వియస్లీ లైక్ మహాభారతంలో ఉంటుంది, అదే కదా పద్మవ్యూహం.
పద్మవ్యూహం. పద్మవ్యూహంలోకి ఎవరు వెళ్ళారో తెలుసా?
కొంపదీసి మన డార్లింగ్ ప్రభాస్ అయితే కాదు కదా? ప్రభాస్ అయితే కాదు కదా?
డార్లింగ్ ప్రభాస్ ఎందుకు వెళ్తారండి పద్మవ్యూహంలోకి? ఎక్కడి నుంచి వెళ్ళారు డార్లింగ్ ప్రభాస్ గారు?
సంహవ్ ఇంకా మరి ఇది మరీ బాగుంది, అవునా కదా? పద్మవ్యూహం అని అడిగినప్పుడు మనం ఆబ్వియస్లీ లైక్ ప్రభాస్ అనేసరికి ఒక హీరోయిక్ ఇమేజ్తో ఉంటాడు కదా, సో ప్రభాస్ అని చెప్తున్నా.
అయ్యో, ప్రభాస్ వెళ్ళాడంట పద్మవ్యూహంలోకి. ప్రభాస్ వెళ్ళలేదండి పద్మవ్యూహంలోకి. ఎవరు వెళ్ళారో నాకు కూడా తెలియదు. Movie చూద్దాం అనుకుంటున్నాను నేను కూడా. చక్రధారి అంటే తెలుసా?
ప్రాబబ్లీ కృష్ణుడు.
కృష్ణుడు.
కృష్ణుడే ఆఫ్ కోర్స్.
అప్పుడు కృష్ణుడు, ఇప్పుడు ఎవరో తెలుసా?
ఇప్పుడు చక్రధారి.
ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, అదిగో చక్రధారి హీరో తనే.
ఏ ఏ హాయ్ చక్రధారి, హాయ్.
Hi. Hi.
అప్పట్లో కృష్ణుడు, ఇప్పుడు చక్రధారి తిననమాట.
అవునా?
Yeah!
So ఈ మూవీలో చక్రధారి మీరా?
తన ఆన్సర్ చెప్పేశారు, కరెక్ట్ ఆన్సర్.
Yes. Oh!
పద్మవ్యూహంలోకి ఎవరు వెళ్ళారో చెప్పేశారండి.
ఎవరంట?
ప్రభాస్ అంట, darling Prabhas అంట.
My ప్రభాస్ ఎక్కడెళ్ళారు?
Just funny side.
Okay. So, Chakradhari అంటే ఎవరో తెలుసా?
Chakradhari hopefully like కృష్ణుడే.
వావ్!
ఇది కరెక్ట్గా చెప్పారు.
సూపర్ అసలు.
Okay, thank you madam,
ఎవరు చెప్పలేదు ఈ answer. Nice. Nice.
thank you madam.